తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక స్థానాలను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమని పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ఉదయం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి కొప్పుల ఈశ్వర్ గోదావరిఖనిలోని సింగరేణి స్టేడియంను సందర్శించారు. వాకర్స్ను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొప్పుల మాట్లాడుతూ స్థానిక సమస్యల పరిష్కారం కోసం స్థానికున్నైనా తనను ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే రాష్ట్రం అస్తవ్యస్తంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీటి కొరతతో పాటు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరచకపోతుండటంతో రైతులు, ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్లు చెప్పారు.
పార్లమెంట్ ఎన్నికలలో తప్పకుండా మీ యొక్క మద్దతు కావాలని కోరడం జరిగింది. ఎందుకంటే నేను ఇక్కడ స్థానికుని, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాడిని, 26 సంవత్సరాల పాటు సింగరేణి ఉద్యోగిగా పనిచేసినటువంటి వాడిని. ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబంతో, ప్రతి ఒక్క విషయంతో నాకు సంబంధం ఉండింది. అందుకే నాలాంటి వాళ్ళు గెలవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సమస్యలు కావచ్చు, ప్రాంత సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి వ్యక్తిగా ఒక ఆరాటం అలాంటి వాళ్ళకే ఉంటుందనే ఉద్దేశంతో అందరి సహకారాన్ని కోరడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించి అన్నా మీకు తప్పకుండా సహకరిస్తామని చెప్పడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో ఆశలతో మరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు 3 నెలలు తిరగక ముందే ఏ రంగం చూసినా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనకు కనబడతా ఉంది. ప్రజలందరూ ఎన్నో ఆశలతో మాకు ఏమో జరుగుద్దనేటువంటి ఒక అభిప్రాయంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని రావడం జరిగింది. కానీ ఏ ఒక్క విషయం పైన కూడా దృష్టి సాధించి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా, అండదండగా ఉండే విధంగా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం యొక్క నడవడిక కనబడతలేదు. రైతుల పరిస్థితి చాలా దారుణం. ఇప్పటికే 20 లక్షల ఎకరాలలో పంట పొలాలు ఎండిపోయి రైతులు దీనంగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభుత్వ సహాయం కోసం. గతంలో అమలు చేసినటువంటి రైతు బంధు రాకపోవడం, పెన్షన్లు ఇప్పటికి కూడా రాకపోవడం, అదేవిధంగా గతంలో అమలు చేసినటువంటి ఏ ఒక్క పథకం కూడా సవ్యంగా అమలు చేయకపోవడం వల్ల ప్రజలందరూ కూడా ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. చేయాలని ప్రజలను మేము కోరడం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రజల మద్దతు ఉంటుంది. ఈసారి జరిగేటువంటి ఎన్నికలలో నాకు తెలిసి రాష్ట్రంలోనే అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంటుందనే నమ్మకం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ వాకర్స్ కలుసుకోవడం జరిగింది.